అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి 16 నెలలు అవుతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం మాఫియా బరితెగించింది, మద్యం కుంభకోణం భారీగా జరిగింది, 3570 కోట్లు దోచుకున్నారని చెప్పి ఒక 10 నెలల పాటు హడావిడి చేశారు. చేసి ఒక 11 మందిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తున్నారు. ఆ కేసులో అసలైన ఎవరైతే అంతిమ లబ్ధిదారు ఉన్నారో అతన్ని వదిలేశారు. అతని జోలికి ఇప్పటి వరకు వెళ్ళట్లేదు, బహుశా వెళ్ళలేరు కూడా. అయితే వాళ్ళని పైకి బూచిగా చూపించి లోపల మాత్రం వీళ్ళు చేయాల్సింది చేసేస్తున్నారు. నకిలీ మద్యం మాఫియా ఇప్పుడు బయటకు వచ్చింది కదా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో. దీని మూలాలు చాలా దారుణంగా ఉన్నాయి. దీనిలో మొత్తం కేంద్ర బిందువుగా, మూల కేంద్రంగా ఉన్న వ్యక్తి ఆఫ్రికాలో ఉంటాడు, విదేశాల్లో ఉంటాడు. సో నకిలీ మద్యంకి సంబంధించి మొత్తం ప్లానింగ్ అంతా కూడా అక్కడ నుంచి జరుగుద్ది. సో ఆయనకు ఈ తంబలపల్లితో సహా చుట్టుపక్కల ఈ బార్డర్ ప్రాంతాల్లో, ఈ తమిళనాడు బార్డర్ ప్రాంతాల్లో ఇంకో 3 ప్లాంట్లు ఉన్నాయి. మొత్తం మీద తమిళనాడు, కర్ణాటక 3 ప్లాంట్లు ఉన్నాయి. అయితే ఈ ప్లాంట్ ఇప్పుడు తంబలపల్లి కాన్స్టిట్యున్సీలో దొరికిన ప్లాంట్లో ఈ నకిలీ మద్యం బాటిల్ 15,000కు పైగా బాటిల్ దొరకడంతో మిగిలిన 2 ప్లాంట్లు కూడా క్లోజ్ చేశారు. అయితే ఇక్కడ తయారైన మద్యం ఆ చుట్టుపక్కల ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్లస్ ఉమ్మడి కడప జిల్లాలో దాదాపుగా ఒక 80 నుంచి 100 మద్యం దుకాణాలు, అంతకు మించి బెల్ట్ షాపుల్లో అమ్ముతారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చూడండి, మీరు అర్థం చేసుకోండి, ఆ ప్లాంట్లో వాళ్ళు పోలీసులు రైడ్ చేసినప్పుడు 15,000 బాటిళ్ళు దొరికాయి అంటే అక్కడ ఎంత ప్రొడక్షన్ కెపాసిటీ ఉందో చూసుకోండి. ఒకసారి రైడ్ చేస్తే 15,000 దొరికాయి. అటువంటి ఎన్ని 15,000 ఉత్పత్తి అయ్యి మార్కెట్లోకి వెళ్ళాయంటారు? మార్కెట్లోకి మీన్స్ ఖచ్చితంగా వైన్ షాపుల్లోనే అమ్ముతారు. ఇప్పుడు మద్యం ఎక్కడ దొరుకుద్ది? దుకాణాల్లోనే కదా దొరుకుద్ది. సో మద్యం దుకాణాల్లో ఈ నకిలీ మద్యం అమ్మారు. చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాపుల్లో కూడా. తంబళ్ళపల్లె, పుంగనూరు మెయిన్. పుంగనూరులో కూడా చౌడేపల్లి మండలంలో ఈ బెల్ట్ దుకాణాల్లో అదే మందు ఉందని చెప్పి మనకు కొంతమంది ఫోటోలు అవి కూడా పెట్టారు. ఆ చుట్టుపక్కల మొత్తం ఆ 2 జిల్లాల్లో, అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో దాదాపుగా 80 నుంచి 100 మద్యం దుకాణాలతో సహా ఈ బెల్ట్ షాపులు భారీగా ఉంటాయి కదా. ప్రతి ఊరికి 2-3 బెల్ట్ షాపులు ఉంటాయి కదా. బెల్ట్ షాపులు దీనివల్ల ఏంటంటే యూజు, సాధారణంగా వీళ్ళు మద్యం అమ్మితే వాళ్ళకు వచ్చేది 14% మాత్రమే మార్జిన్. కానీ ఈ నకిలీ మద్యం మీద 25% పైగా మిగులుతుంది. అంటే వాళ్ళు 150 రూపాయలకు బాటిల్ అమ్మితే వాళ్ళకి కనీసం 30-35 రూపాయలు మిగులుతుంది అనమాట. అదే ఈ అఫీషియల్గా అమ్మితే ఈ 150 రూపాయల బాటిల్లో వాళ్ళకి ఎంత మిగులుతుంది? 18 రూపాయలు మాత్రమే మిగులుతుంది. సో రెట్టింపు ప్రాఫిట్ వస్తుండడం, అందుకని విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఇది పోలీసులు గుట్టురట్టు చేశారు. దీనిలో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిని సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంది ప్రభుత్వం, టీడీపీ. ఆ ఇన్ఛార్జ్ గారి పాత్ర ఉందేమో, ఇన్ఛార్జ్ గారి పిఏది కదా వ్యవహారం అని. సో నిజానికి ఆ ఇన్ఛార్జిని ఎప్పుడో సస్పెండ్ చేయాలి, అది వేరే కథ, నేను మళ్ళీ వీడియో చేస్తాలే. సో ఈ నకిలీ మద్యం మరకలు అంత ఆషామాషిగా పోయేలా లేవు. దీన్ని ప్రభుత్వం ఏదో ఇన్ఛార్జిని సస్పెండ్ చేసి ఒక 2-3 రోజులు హడావిడి చేసి చేతులు దులిపేసుకుంటే మళ్ళీ ఒక నెల రోజుల్లో ఇంకొకరు పుట్టుకొస్తారు, ఇటువంటి ప్లాంట్ ఇంకొకరు పెట్టుకుంటారు. అలా కాకుండా సీరియస్గా దర్యాప్తు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద అరెస్ట్ చేసి వీళ్ళ కంపెనీలన్నీ కూడా, కంపెనీలు జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా సీజ్ చేసి ఆస్తులు సీజ్ చేస్తే, పీడీ యాక్ట్ లాంటి పెట్టి ఆస్తులు సీజ్ చేస్తే మరొకరు నకిలీ మద్యం తయారు చేయడానికి భయపడతారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చోట్ల నకిలీ మద్యం బయటకు వస్తున్నాయి ఆనవాళ్ళు. ఎవరి మీద సీరియస్ యాక్షన్స్ తీసుకోవట్లా, కేసులు కడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, చూపిస్తున్నారు, మళ్ళీ వాళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు, నెల రోజులు బాగానే ఉంటున్నారు, మళ్ళీ వేరే చోట మళ్ళీ ఉత్పత్తి ప్రారంభిస్తున్నారు. చూడండి, నాటుసారా మీద మనం చిన్నప్పుడు నాటుసారా మీద ఉద్యమాలు జరిగేవి. నాటుసారా కంటే డేంజర్ ఇది నకిలీ మద్యం కదా. సో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జంగారెడ్డిగూడెంలో నకిలీ మద్యం, కల్తీ మద్యం తాగే ఇంతమంది చనిపోయారని చెప్పి టీడీపీ వాళ్ళు నానా యాగి చేశారు. కానీ ఇప్పుడు ఎక్కడికక్కడ అది ఉందన్నమాట. సో ఇప్పుడు తంబళ్ళపల్లిలో బయటకు వచ్చింది. దీన్ని మ్యాక్సిమం కవర్ చేయడానికి చూస్తున్నారు. కానీ విషయం మొత్తం రాష్ట్రానికి తెలిసిపోయింది కాబట్టి దీనిలో కవర్ చేస్తే ప్రభుత్వానికి, టీడీపీకి నష్టం కాబట్టి ఒక 2 రోజులు పై పైన షో చేసి చేతులు దులుపుకోవాలనుకుంటున్నారు. సో దీన్ని మాత్రం వదిలిపెట్టకూడదు, ఎందుకంటే ఇది ప్రజల ప్రాణాలతో సమస్య. నేను చాలాసార్లు చెప్పా, అవినీతి చేసుకోండి, తింటే తినండి, కానీ ప్రజలు ప్రభావితం అవ్వకూడదు. సామాన్య జనం ఆరోగ్యంతో వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడడం, ఇటువంటి దాన్ని అస్సలు ఉపేక్షించకూడదు, క్షమించకూడదు. Thank you. Content చివరి వరకు చూశారు కదా, అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషన్ అండి, laddupallem.com అని మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఒక 4 నెలల నుంచి దీన్ని ప్రమోట్ చేస్తున్నాను. నేను ప్రమోట్ చేయడానికి రీజన్ కూడా కొనే వాళ్ళకు తెలుస్తుంది, ఎందుకంటే దీనికి రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయి. 95% అబౌవ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది అండ్ ఆర్డర్స్ కూడా రిపీటెడ్గా వస్తున్నాయి. కొన్నోళ్ళే మళ్ళీ మళ్ళీ కొంటున్నారు. కారణం ఏంటంటే ప్రొడక్ట్స్ రుచిగా ఉన్నాయి అండ్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, ప్యాకింగ్ బాగుంది, హైజీనిక్గా ఉందంట. వీళ్ళ దగ్గర ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర మిల్లెట్స్తో చేసిన లడ్డూలు ప్లస్ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో చేసిన లడ్డూలు, వాటితో చేసిన పౌడర్స్ అండ్ ఈ సీడ్స్, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా, లోటస్ సీడ్స్, వాటితో చేసిన లడ్డూలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. అంతెందుకండి, మీకు మునగాకు పౌడరు, మునగాకుతో పౌడర్ చేస్తారని తెలుసా? దానివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? జామాకుతో పౌడర్ చేస్తారని తెలుసా? దానివల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి? వీటితో పాటు ABC powder, protein powder, dry dates powder, wheat sprouts powder, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో బుక్ చేయండి. లేదా 99978399994 అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు కావాల్సినవి బుక్ చేసుకోండి. Thank you.